రేపు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నిక పార్లమెంటు భవనంలోని వసుధలో F101 అనే గదిలో నిర్వహించనున్నారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు ఈ ఎన్నిక నిర్వహించబడుతుంది. సాయంత్రం 6 గంటల తర్వాత ఎన్నిక కౌంటింగ్ నిర్వహించబడుతుంది. అయితే ఈ యొక్క ఎన్నికకు రాజ్యసభ సెక్రటరీ జనరల్ పిసి మోదీ దీనికి రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించబోతున్నారు. అయితే ఈ ఎన్నికకు సంబంధించి ఉపరాష్ట్రపతికి ఎవరి బలాలు ఏంటి, ఎవరు గెలవబోతున్నారు అనేది తెలుసుకుందాం ఇప్పుడు మనం. అయితే పార్లమెంట్లో ఉన్నటువంటి లోక్సభ, రాజ్యసభలో ప్రస్తుతం 788 గాను 781 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. లోక్సభలో 542 మంది, రాజ్యసభలో 239 మంది. NDA కూటమి నుండి మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్నటువంటి పిసి రాధాకృష్ణన్, ఇండి కూటమి నుండి మాజీ చీఫ్ జస్టిస్ సుదర్శన్ రెడ్డి బి పోటీ చేస్తున్నారు. అయితే NDA కూటమికి 425 మంది సభ్యులుండగా ఇండి కూటమికి 311 మంది, ఇతర మిత్రపక్షం 45 మంది ఉన్నారు. అయితే ఇతర మిత్రపక్షాలలో ఉన్నటువంటి 45 మందిలో ఆంధ్రప్రదేశ్లోని వైసీపీలో ఉన్నటువంటి 11 మంది సభ్యుల మద్దతు NDA పక్షానికి ఇవ్వనున్నట్లు తెలిసింది. అదేవిధంగా నరేంద్ర మోదీ నితీష్ కుమార్ గారికి ఫోన్ చేయడం జరిగింది. వారి మద్దతును కూడా కూడగట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి నలుగురు సభ్యుల మద్దతు, నలుగురు సభ్యులు ఉన్నారు. వీరి మద్దతు ఎవరికి ఇస్తారనేది ఇప్పటి వరకు కూడా బయటికి చెప్పలేకపోయారు. ఏది ఏమైనా NDA కూటమి అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి నిలబెట్టినటువంటి రాధాకృష్ణన్ మాత్రమే గెలిచే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ మాత్రం క్రాస్ ఓటింగ్ జరుగుతుందేమో, మనకు అవకాశం వస్తుందేమని ఆశతో మాత్రం ఎదురు చూస్తున్నారు. కొసమెరుపు ఏంటంటే ఇండి కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి నేను స్వతంత్రంగా పోటీ చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. నేను ఏ కూటమి నుండి కూడా నేను పోటీలో ఉండట్లేదు, నేను స్వతంత్రంగా పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు అందరూ సపోర్ట్ చేయండి అంటూ అతను అభ్యర్థించడం జరుగుతుంది.